పరమ పావనమైనటువంటి ఉమాసహిత పరమేశ్వరుని దివ్య పాదారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, సమస్త శక్తులకు ఆలవాలమై మహాపుణ్యక్షేత్రమై ప్రకాశించేటువంటి దివ్యక్షేత్రమే ఉభయ రామేశ్వర క్షేత్రం. కొల్లూరు మండలంలో కృష్ణానది ఒడ్డున శ్రీరామచంద్ర ప్రభువుచే ప్రతిష్ఠితమైనటువంటిది గంగా పార్వతీ సమేత ఉభయ రామేశ్వరం. ఆ ప్రక్కనే రుక్మిణీ సత్యభామ సమేతమైనటువంటి వేణుగోపాల స్వామి వారి ఆలయం వేలాది భక్తులతో యుగ యుగాలలో ఎందరినో భక్తులను తరింపచేస్తూ అఖండమైనటువంటి పుణ్య సంపదను కలిగించి సకల పాప విదూరములు చేయగలిగిన పుణ్యక్షేత్రమే ఉభయ రామేశ్వరం. అలాంటి ఉభయ రామేశ్వరంలో నిరంతరం పూజలు జరుగుతాయి, అభిషేకములు జరుగుతాయి. ఒక గొప్ప విశేషం ఏమిటి అంటే, అక్కడ ఉన్నటువంటి నవగ్రహములు నడయాడేటువంటి దేవుడు కంచి పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామివారి చేత స్వయముగా ప్రతిష్ఠింపబడినటువంటి నవగ్రహములు. ఈ నవగ్రహములలో ప్రధానమైనటువంటిది శని త్రయోదశి శనీశ్వరుడు. శనీశ్వరుని యొక్క దివ్యమైనటువంటి పూజన వలన శని పీడ నుండి మానవులు నివృత్తి చెందుతారు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనిదేవునికి ప్రణమిల్లుతున్నాను అని శని పీడ నుండి నివృత్తి చెందించేటువంటి అనేక కష్టములలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కష్టములన్నీ తొలగించే మహోన్నతమైనటువంటి రోజు శని త్రయోదశి మహాపర్వదినం. ఆ శని త్రయోదశి పర్వదినం దీనిని చక్కగా ఉపయోగించుకోండి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి ఆ నవగ్రహములను ఆరాధించి ఈశ్వరుని యొక్క సందర్శన మహాభాగ్యాన్ని పొంది తరిస్తూ ఉన్నారు. అలాంటి పుణ్యమైనటువంటి క్షేత్రంలో శని పీడ నుండి నివృత్తి చెందాలి అంటే నువ్వుల నూనెను, నల్లగుడ్డను ఇలాంటివన్నీ మనకు పెద్దలు నిర్ణయిస్తారు. అలాంటి పుణ్యమైనటువంటి విశేషములు చేసి అనేకమైనటువంటి పీడలలో భయంకరమైనటువంటి పీడలు శని పీడలు. శనీశ్వరుడు గనక ఉపశమనం గనక చేసినట్లయితే, శనీశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందినట్లయితే మానవులందరికీ సమస్త శుభములు కలుగుతవి అని అనేకమైనటువంటి జ్యోతిష గ్రంథములలో, మహాపురాణములలో కూడా మనకు తెలియచేస్తారు. యుగ యుగాలలో చరిత్రలో చక్రవర్తులే కాక అనేకమైంది మహానుభావులకు కూడా ఈ శనీశ్వరుని చేత బాధలున్నాయి. అప్పుడు వాళ్ళు ఆ బాధలు ఎలా తొలగించుకున్నారు అంటే పుణ్యమైనటువంటి స్వామిని ఆరాధించి తరించారు. అందులో అత్యంత శక్తివంతమై పరమ పావనమైనటువంటి గంగా పార్వతీ సమేతుడైన ఉభయ రామేశ్వరుని యొక్క దివ్య ఆలయంలో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి చేత ప్రతిష్ఠింపబడినటువంటి పుణ్య విశేషములు అక్కడ ఉన్నాయి. నవగ్రహ ఆరాధన కాబట్టి అట్టి నవగ్రహ ఆరాధన చేసి మానవులందరూ తరించాలి అని మా కోరిక, అభిలాష. ఇక మానవులకు కష్టములు అనేటువంటివి లేవు, అన్నీ సుఖములే. దేనికని సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువే స్వయముగా వచ్చి ప్రతిష్ఠించినటువంటి పుణ్యమైనటువంటి క్షేత్రం ఉభయరామేశ్వరం చిలుమూరు. ఈ చిలుమూరు కొల్లూరు మండలం కృష్ణానది ఒడ్డున ఈ చిలుమూరు అనేటువంటి పుణ్యక్షేత్రం ప్రకాశిస్తూ ఉంటుంది. దీనికి వంశపారంపర్య ధర్మకర్తగా హరివారు నిర్వహిస్తున్నారు. వారిలో ప్రధానమైనటువంటి వ్యక్తి హరి నాగేశ్వరరావు గారు. ఎన్నెన్నో విశేషములతో నిరంతర అభివృద్ధి పరుస్తూ సమస్తమైనటువంటి శుభములు కలిగించడానికి అనేకమైనటువంటి గాయత్రి మహాయజ్ఞాలను కూడా వీరు నిర్వహించారు. ఎన్నెన్నో ఆధ్యాత్మిక ప్రసంగాలు చేశారు. కార్తీక మాసంలో అయితే నెల రోజులు కూడా విశేషమైనటువంటి వేలాది మంది భక్తులతో కిటకిటలాడుతూ కోటి దీపోత్సవాలు నిర్వహిస్తూ వేద పండితుల చేత సుమారు 108 150 మంది వేద పండితులు పిలిపించి చక్కని వసతులు ఏర్పరచి భోజన వసతులతో అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. స్వామివారికి కనుక ఆరాధించిన రామేశ్వరుని యొక్క దివ్య సందర్శన మహాభాగ్యాన్ని పొందిన సమస్త పాతకములు తొలగిపోతాయి. ఈ లోకములలో సకల శుభములు కలిగించేటువంటి దేవుడు ఎవరు అంటే మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడే. ఈ పరమేశ్వరుడు జ్యోతిర్లింగములుగా, పంచభూతలింగములుగా అనేకమైనటువంటి ప్రదేశములలో మహానుభావుడు నివసించాడు. శ్రీరామచంద్ర ప్రభువునకు కష్టము కలిగినప్పుడు బ్రహ్మహత్యా పాతకములు తొలగిపోవాలి అనేటువంటి భావనతో శ్రీరామచంద్ర ప్రభు మానవ అవతారములు ఎత్తినటువంటి పరబ్రహ్మ. ఆయన ఏ మహిమలు చూపించలేదు. ఉత్తమమైనటువంటి ఆదర్శవంతుడై ఈ లోకమునకు తాను ఏమి చేసి చూపించాడో అవే ఈ లోకమంతా ఆదర్శవంతంగా తీసుకోవాలి అని భావించినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్ర ప్రభు. అందుచేతనే ఆయన విచ్చేసి ఈ రామేశ్వరం అనేటువంటి పేరెందుకు కలిగింది అంటే మహానుభావుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభువు చేత దీనిని ప్రతిష్ఠింప చేయబడినటువంటిది. శ్రీరామచంద్ర ప్రభు నడయాడినటువంటి పుణ్యప్రదేశం ఇది. ఏ ప్రదేశం పావనం, ఏ ప్రదేశం పుణ్యం, మన దేశము దేనికని పుణ్యప్రదేశం పుణ్యక్షేత్రం అంటారు అంటే భగవంతుడు స్వయముగా నడయాడినటువంటి ప్రదేశం కనుక మన భారతదేశం పుణ్యప్రదేశం. అలాంటి పుణ్యప్రదేశమైనటువంటి చిలుమూరులో శని త్రయోదశి, శనివారం నాడు శని త్రయోదశి అనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమం జరగబోతోంది. మరొక విశేషం ఏమిటి అంటే ఆ ప్రక్కనే రుక్మిణి సత్యభామా సమేతుడైనటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క దివ్య ఆలయం కూడా కృష్ణానది ఒడ్డున ఉన్నది.
మామూలుగా ఏ ఆలయములోనైనా పూజ చేయవచ్చు. స్వయంభూలింగములలో పూజ చేస్తే ఇంకా గొప్ప విశేషం. ప్రతిష్ఠిత లింగములను ఆరాధిస్తే ఇంకా విశేషం. ఇంకొక విశేషం ఏమిటి అంటే, నది ఒడ్డున ఉన్నటువంటి ఆలయాలలో మీరు 108 సార్లు జపం చేసినా కోటి రెట్లు జపం చేసిన పుణ్యం కలుగుతుంది. పుణ్యమైనటువంటి నదీ ప్రదేశములలో అనేక వందల ఆలయాలు మనం దర్శనమిస్తూ ఉంటాయి. ఈ పుణ్యమైనటువంటి భారతదేశంలో విశాలమైన గంగ, యమున, నర్మదా, సరస్వతి, బ్రహ్మపుత్ర, krishna, సింధు, తాపతి, ఇరావతి, గోదావరి, కావేరి ఇలాంటి మహానదుల ఒడ్డున భగవంతుడు నివసించి మనందరినీ పావనం చేస్తున్నాడు. మహానది ఒడ్డున ఉన్నటువంటి పరివాహ ప్రాంతాలలో ఉన్నటువంటి భగవంతుడి సందర్శన మహాభాగ్యం చేతనే దర్శనం పాపనాశనం. ఆ దర్శించుకోవడం చేతనే సమస్త పాపములన్నీ తొలగిపోతాయి. అందుచేతనే వేలాది మంది భక్తులు కూడా ఉభయ రామేశ్వరం చిలుమూరు విచ్చేసి హర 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 మహాదేవ వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వందినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. కంచి పీఠాధిపతులు నడయాడే దేవుడు పరమహంస పరివ్రాజకాచార్యులైనటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి స్వహస్తముల మీదుగా, సువర్ణ హస్తముల మీదుగా ప్రతిష్ఠింపబడినటువంటి మనోహరమైనటువంటి నవగ్రహ మండపారాధనలో ఆ పుణ్యమైనటువంటి క్షేత్రమునందు వెలిసినటువంటి నవగ్రహములలో శని త్రయోదశి నాడు అందరూ కూడా విచ్చేసి ఆ దివ్యమైనటువంటి పూజా కార్యక్రమం జరిపించుకొని సమస్త శుభములు పొందవలసిందిగా మనసారా కోరుకుంటూ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. చక్కగా మీకు అనేకమైనటువంటి పుణ్య విశేషములు మీ ఇంట తాండవించి ధన కనక వస్తు వాహములతో సదా వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.